ఇక్కడ స్కూల్ బిల్డింగులు కావచ్చు, అన్ని సౌకర్యాలు కూడా మనకు వేగవంతంగా ఇక్కడ జరగడం జరిగింది.
నీకంటే కొంచెం నేను అట్లా వెళ్ళిపోతాను, కట్ చేసుకో.
గతంలో అయితే ఇక్కడ మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం.
ఇదే పట్టుకుని నేను అట్లా వెళ్ళిపోతా.
త్రాగునీటికి కావచ్చు, రోడ్లకు కావచ్చు, డ్రైనేజీకి కావచ్చు. మనమందరూ కూడా చాలాసార్లు ఈ సమస్య మీద చాలాసార్లు అజిటేషన్ కూడా చేయడం జరిగింది. కానీ ఈరోజు పుంగనూరు మండలం మున్సిపాలిటీలోనే ఒక ఆదర్శవంతమైన కాలనీగా కూడా రూపుదిద్దుకుంది. దీనికంతటికీ ముఖ్య కారణం మన ప్రీతమ నాయకులు రామచంద్రారెడ్డి గారు మంత్రివర్యులుగా రావడం, మన ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎంపీగా రావడం, ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఈ పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో అన్ని కాలనీస్ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా ఏవైనా చిన్న చిన్న సమస్యలు నిలిచిపోయినా కూడా మళ్ళీ కూడా అన్ని విధాల ఈ కాలనీని ఆదరించేదానికి మన ప్రీతమ నాయకులు రామచంద్రారెడ్డి గారు కావచ్చు, ఎంపీ మిథున్ రెడ్డి గారు కావచ్చు ముందుకు వస్తారు. మీరు కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ అభివృద్ధిని చూడండి, మన నాయకుని యొక్క నాయకత్వ లక్షణాలు చూడండి. ఇవన్నీ చూసి ఖచ్చితంగా ఈసారి మీ పవిత్రమైన రెండు ఓట్లను ఎమ్మెల్యేగా రామచంద్రారెడ్డి గారికి, ఎంపీగా మిథున్ రెడ్డి గారికి మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపైన వేసి అఖండ మెజార్టీతో ఈ కాలనీ బూత్లో పుంగనూరు మున్సిపాలిటీలోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కూడా చేతులు జోడించి వేడు.